హలో అండి, ఈరోజు వీడియోలో చింత చిగురు ఎండు రొయ్యల కూర ఎలా చేయాలో చూపించాను. మరి ఈ వీడియో చూసి మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ చింత చిగురు ఎండు రొయ్యల కూరకి రొయ్యలు ఒక వంతు తీసుకుంటే చింత చిగురు 2 వంతులు తీసుకోవాలా.
ఈ కూర తయారీ కోసం ఈ రొయ్యలను తీసుకున్నాను. ఇవి సన్నగా పొడవుగా ఉన్నాయి కదా, మరి ఈ రొయ్యలను ఒలిచి పక్కన పెట్టుకోవాలా. మరి ఒలిచేటప్పుడు వీటికి ముళ్ళు ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా చూసి ఒలుచుకోండి. మరి ఇలా ఒలిసిన ఈ రొయ్యల్ని ఒక గిన్నెలో తీసుకొని రొయ్యల్ని ఇలా నీళ్లు పోసి రొయ్యల్ని ఒక 10 నుంచి 15 నిమిషాలు నానబెట్టండి. ఇలా చేయటం వల్ల రొయ్య అనేది మెత్తబడుతుంది. ఇంకా ఏమవుతుందంటే అందులో ఉన్న మురికి కూడా పోతుంది అనమాట. ఇప్పుడు ఆ నీళ్ళు వంచేసి అందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి నీళ్ళు పోయకుండా ఉట్టి రొయ్యల్ని ఇలా ఒకసారి మొత్తం కలపండి. ఇలా కలపటం వల్ల రొయ్యల్లో ఇంకేమన్నా ఇసుక లాంటిది ఏమైనా తగిలినా ఇంకా మిగిలిపోయిన కాళ్ళు ఏమైనా అన్నీ పోతాయి. ఇలా ఈ రొయ్యల్ని ఇంకొకసారి గిన్నెకేసి ఇలా చేపలను అయితే ఎలా కడుగుతామో అలా ఒకసారి మొత్తం కడగండి. చూడండి, అందులో మురికి అంతా వస్తుంది. ఇప్పుడు చూడండి రొయ్యలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇలా వచ్చిన రొయ్యల్ని ఒక 5-6 సార్లు మంచినీటితో కడిగి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు చింత చిగురును కూడా శుభ్రంగా కడిగి ఒక తెల్లగుడ్డ మీద ఆరబెట్టుకోండి. ఆరిపోయిన చింత చిగురుని కొద్ది కొద్దిగా చేతిలో తీసుకొని ఇలా ఒక చేతిలో వేసి రెండో చేతితో ఇలా చుట్టూ ఇలా అని దాన్ని నలపండి. ఇలా అంటే ఆ చిగురు అంతా వస్తుంది కదా, కింద పడుతుంది చూడండి, అలా చిగురు వస్తుంది. ఇక మిగిలిన ఈనెలనే మనకు అవసరం లేదు కాబట్టి ఈనెలు పుల్లలు లాంటివి ఏరి పక్కన పడేసుకోండి. ఇలా మిగిలిన చిగురును కూడా ఇలా మొత్తం నలుపుకొని ఈ చింత చిగురుని సపరేట్ చేసుకోండి. మనకు ఎంత అయితే అవసరమో అంత తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు కూర తయారీకి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి తగినంత నూనె పోసుకోండి. నూనె పోసి నూనె వేడయ్యాక అందులో ముందుగా తరిగి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయలని వేసుకొని ఉల్లిపాయలని ఇలా ఈ ఉల్లిపాయల్ని బాగా వేయించుకోండి. ఇలా ఈ ఉల్లిపాయల యొక్క రంగు మారేదాకా ఉల్లిపాయల్ని బాగా వేయించుకొని రంగు మారేటప్పుడు ఈ 4-5 పచ్చిమిరపకాయలు ముక్కలుగా కోసుకొని వేసుకొని వాటిని కూడా ఉల్లిపాయలతో కలిపి బాగా వేయించుకోండి. వేయించేటప్పుడు ఎప్పుడు కూడా మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. ఇలా ఉల్లిపాయల రంగు మారి బ్రౌన్ కలర్కి వచ్చినాక ఈ 4-5 కరివేపాకు రెమ్మలు కూడా వేసి వాటిని కూడా బాగా వేయించుకోండి. ఇప్పుడు ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న ఎండు రొయ్యల్ని ఇప్పుడు వీటిలో వేసి మళ్ళీ వీటిని కూడా 4-5 నిమిషాలు బాగా వేయించుకోవాలా. ఇలా వేయించేటప్పుడు ఎండు రొయ్యలు వాటి యొక్క మెత్తదనం పోయి కొద్దిగా గట్టి పడుతూ ఉన్నాయి అనుకున్న టైంలో ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి ఈ రెండింటిని కూడా రొయ్యలకు పట్టేదాకా బాగా కలుపుకోవాలి.
ఇలా ఈ కూరకు రొయ్యలు కొద్దిగా వేగినాక ఉప్పు వేసుకోవాలా. ముందే వేసామనుకోండి రొయ్యలు ఇంకా చితికిపోతాయి అనమాట. ఇలా రొయ్య వేగి గట్టిపడి ఇలా రంగు మారేదాకా ప్రతి 5 నిమిషాలకు ఒకసారి మూత పెట్టి ఇలా తిప్పుకుంటూ ఉండండి. ఇలా రొయ్య బాగా వేగినాక ఒకసారి చూడండి, మంచి ముదురు రంగులోకి వచ్చింది కదా, అంటే రొయ్య ఫ్రై అయినట్టుగా అవుతుంది. మరీ గట్టిగా కాకుండా మీడియంగా ఉన్నప్పుడు నూనె అడుగు అంటుతూ ఉంటుంది కూర. అప్పుడు తగినంత కారం వేసుకొని బాగా కలుపుకోండి. ఈ కారం వేసినాక ఆ పని ఉంచకుండా ఒక 2-3 నిమిషాలు ఆ కారం వాసన పోయేదాకా ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇక ఉడికేసరికి నూనె పైకి వస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు మనం ఒక గ్లాసు కానీ ఒక గిన్నెతో కానీ సుమారుగా ఆ రొయ్యలకు కొంచెం మునిగేదాకా నీళ్ళు పోసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించండి. ఇలా మధ్య మధ్యలో ప్రతి 5-6 నిమిషాలకు ఒకసారి కూరని చూసుకుంటూ ఉండండి. ఇలా కలుపుకుంటూ ఉంటే అన్ని వైపుల కూర సమానంగా ఉడుకుతుంది. ఇలా నూనె మొత్తం పైకి వచ్చేస్తుంది చూడండి, కూర దగ్గరకు వచ్చేసమంట. అంటే తడి అందులో నీరంతా అయిపోయింది దరిదాపుగా. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న చింత చిగురిని ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆ కూర మొత్తం వేసేసుకోండి. ఇలా ఈ చింత చిగురు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చింత చిగురిని గంటెతో అన్ని వైపులా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇట్లా కలుపుకుంటూ ఉండేటప్పటికి చింత చిగురు అనేది మెత్తబడి కొంచెం తడి అవుతుంది అన్నమాట. ఇందాక వాటర్ లేవు కదా, ఇప్పుడు కొద్దిగా చెమ్మ వస్తూ ఉంటుంది చూడండి, అంటే లూజ్ అయ్యింది కూర. ఇప్పుడు మళ్ళీ ఇందాక రొయ్యలు ఎన్నైతే నీళ్ళు పోసుకున్నామో అన్నే నీళ్ళు మళ్ళీ అంటే సుమారు ఒక గ్లాస్తో నీళ్ళు పోసుకోండి. ఇప్పుడు ఎందుకంటే చింత చిగురు ఉడికి ఆ పులుపు రొయ్యలకు పట్టాలి కదా, అందుకని కలుపుకొని మూత పెట్టి మళ్ళీ ఒక 6-7 నిమిషాలు ఉడికించుకున్నాక మూత తీసి చూడండి, మొత్తం ఇందాక పోసిన నీరంతా దరిదాపు అయిపోయింది. అంటే కూర రెడీ అయిపోయింది అనమాట. ఇదిగో చూడండి, నూనె కూడా ఇడుస్తుంది కదా. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి చల్లుకొని మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకొని 2-3 నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చి చివరిగా కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకొని కలుపుకొని ఒక 2-3 నిమిషాలు ఉంచినాక కూర చూడండి ఒకసారి మొత్తం దగ్గరకు వచ్చేసేసింది కదా. ఇక పూర్తిగా ఇక నూనె అంతా బయటకు వచ్చేస్తుంది, అంటే కూర రెడీ అయిపోయింది అనమాట. ఇక స్టవ్ ఆపేసి కూరని వేరే గిన్నెలోకి మార్చుకోండి. ఇదిగో చూడండి ఎంత బాగుందో కదా కూర. రొయ్యలు ఎలా కనిపిస్తాయి, వేసుకొని తింటంటే పుల్ల పుల్లగా భలే టేస్ట్గా ఉంటుంది.